Mahesh Babu Trivikram కాంబోలో వస్తున్న guntur karam సినిమా హీరోయిన్ విషయంలో ఆడియన్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కేవలం ఆడియన్స్ మాత్రమే కాదు, మేకర్స్ కూడా తికమకలోనే ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఫస్ట్ ఈ సినిమాలో పూజా హెగ్డేను హీరోయిన్ అనుకున్నారు. ఆమె పేరు అనౌన్స్ చేసి షూటింగ్ స్టార్ట్ చేశారు. ఏమైందో ఏమో కానీ కొన్ని రోజుల క్రితం పూజను కాదని ఈ సినిమాలో సంయుక్త మీనన్ను హీరోయిన్ గా ఫైనల్ చేసినట్టు వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు సంయుక్త కూడా కాదని మరో పేరు తెర మీదకొచ్చింది. హిట్ 2 సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన మాజీ మిస్ ఇండియా మీనాక్షి చౌదరిని హీరోయిన్ గా ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయాలేవి ఇప్పటి వరకు మూవీ టీం అనౌన్స్ చేయకపోవటం అందరినీ కన్ఫ్యూజన్ కు గురి చేస్తుంది. పూజను ఫైనల్ చేసిన తర్వాత మళ్లీ సంయుక్తను తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ సంయుక్త మీనన్ వచ్చినా ఇప్పుడు మళ్లీ మీనాక్షి చౌదరిని ఎందుకు తీసుకున్నారంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ కు తెరదించుతూ ఈ విషయంలో మేకర్స్ ఎప్పుడు క్లారిటీ ఇస్తారో చూడాలి.